అబద్ధాలతో గద్దెనెక్కిన Congress పార్టీకి విజయోత్సవాలు చేసే నైతికత లేదని బీజేపీ నాయకుడు రామచంద్రరావు విమర్శించారు. సికింద్రాబాద్లో బీజేపీ నాయకుడు సారంగపాణి ఆధ్వర్యంలో ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాల పేరుతో బహిరంగ సభ నిర్వహించారు. Congress ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయడంలో విఫలమైందని ఆయన ఆరోపించారు. రాబోయే రోజుల్లో బీజేపీ అధికారంలోకి రావడంతో పాటు కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంటుందని రామచంద్రరావు ధీమాను వ్యక్తం చేశారు.
జనతా పార్టీ
టీవీ నైన్ కనిపిస్తలే,
రాష్ట్ర శాఖ ఒక ఆదేశ ప్రకారము తెలంగాణ వ్యాప్తంగా
టీవీ నైన్ కనిపిస్తలేదు
ఒక సంవత్సరం పూర్తి చేసినటువంటి ఒక Congress ప్రభుత్వం వ్యతిరేకంగా ప్రభుత్వాలకు ఎన్నికల సమయంలో చేసినటువంటి వాగ్దానాలని, గ్యారంటీలని అమలుపరచకుండా ఈరోజు ప్రజల్ని దగా చేసినటువంటి ఒక Congress ప్రభుత్వము, Congress పరిపాలన వ్యతిరేకంగా ఈరోజు నిరసన సభలు జరపడం చేస్తా జరుగుతాం.
అన్న, కిందికి పెట్టుకో. అక్కడ సైడ్కి చేర్పన్న, లాస్ట్కి చేర్పు. కొద్ది కింద ఆయన పైకి లేపమని, అక్కడన్నా పోమని లాస్ట్.
ఈ నిరసన సభలు మేము మొత్తము రాష్ట్రంలో చేస్తూ ఉన్నాము.
రైట్, ఓకే.
మొన్ననే నడ్డా గారు కూడా hyderabad లో ఒక పెద్ద బహిరంగ సభలో రావడం జరిగింది. ఈరోజు సికింద్రాబాద్లో జరుగుతున్నటువంటి ఒక నిరసన సభలో చాలా పెద్ద ఎత్తున మహిళలు రావడం జరిగింది. ఈ యొక్క రాష్ట్రంలో Congress పార్టీ వచ్చినప్పటి నుంచి ఒక సంవత్సరం లోపలనే ప్రజల్లో అసంతృప్తి మొదలైంది. ఈ యొక్క ప్రజలకు చేసినటువంటి వాగ్దానాలు ఏది కూడా పూర్తి కావడంతో పాటు ఏది కూడా పూర్తి చేయకుండా మళ్ళీ ప్రజలకు ఈరోజు Congress పార్టీ ఒక తప్పుదారి పట్టించి వాళ్ళ ఒక సమస్యలను గాలికి వదిలేసి విజయోత్సవాలు జరుపుతూ ఉన్నారు.